Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మొన్నటి vlog కంటిన్యూషన్ అన్నమాట. అది మొన్న అయితే హడావిడిగా వడియాలు అయితే పెట్టేశాను కదా ఎండ రాకముందే మార్నింగ్. అయితే నెక్స్ట్ డేకే ఆరిపోయాయి అనమాట. మొత్తం అన్నీ బాగా ఫుల్గా ఎండిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశానంటే, అంటే నిన్న మార్నింగ్ అనమాట, నిన్న మార్నింగ్ ఏం చేశానంటే అక్క ఇంకా లేవకముందే నేను పైకి వెళ్ళి అది ఎండిపోయింది ఉంటుంది కదా చీర, అదంతా కూడా రివర్స్లో వేసి ఫస్ట్ అంతా కూడా తడిపేసుకున్నాను. తడిపేసుకుని ఏం చేశానంటే ఆ చీ ఆ చీరను మళ్ళీ రివర్స్ చేసి ఆ వడియాలన్నీ కూడా మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చాను అనమాట. కరాచీ నూకతో అయితే పెట్టాను కదా వడియాలు, అందుకని బాగా జిగురుందనమాట. అందుకని ఏమైందంటే చీర అంతా కూడా కింద డాబాకైతే అంటిపోయింది. మొత్తం సిమెంట్ అంతా కూడా చీరకు అంటిపోయింది అనమాట. వడియాల షేప్లో అంతా సిమెంట్ అంతా అంటిపోయింది చూడండి. అదిగో చీర వెనక భాగంలో చూడండి ఎలా కనిపిస్తుంది, అదంతా సిమెంట్ అనమాట. అది కింద పెట్టుకుని తీస్తే ఈ వడియాలకి కూడా సిమెంట్ అంతా అంటుకుంటుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా తీగ మీద పెట్టయితే మొత్తం అన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి ఇలా విడిగా అయితే ఆరబెట్టుకుంటున్నాను అనమాట. వేరే చున్నీ వేసుకుని ఆ చున్నీలో అయితే ఇలా ఆరబెడుతున్నాను. పైన అయితే ఇలా కప్పేసానండి, ఎందుకంటే డస్ట్ ఏమైనా పడుతుంది కదా అని చెప్పేసి. ఇవి ఇలా విడివిడిగా పెట్టుకోలేదు అనుకో, అంటే తీసిన తీసినట్టుగానే అలా వేసేసామనుకోండి, అవి అలా అతుక్కుపోయి ఒక్కోటి ఒక్కోటి విడిగా ఉండదు అనమాట. వేపుకున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకని ఒక్కోటి ఒక్కోటి విడిగా అయితే పెట్టేశాను. మొన్న అయితే నేను కరాచీ నూకతో అయితే పెట్టాను కదా, ఇప్పుడైతే బియ్యం పిండితో పెడుతున్నాను అనమాట. ఇది యాక్చువల్గా అయితే అంటే బియ్యం పిండి తయారవ్వాలంటే ఫస్ట్ బియ్యం నానబెట్టుకొని తర్వాత ఏమో ఆరబెట్టుకొని మిల్లి పట్టించి పిండి అది చేయాలి కదా. అలా నేను ఏం చేయలేదన్నమాట. ఏంటంటే మా ఇంటి గల ఓనర్ దగ్గర ఈ పిండి ఉందన్నమాట. నా దగ్గర ఇంకా ఎక్కువ ఉంది, నీకు కావాలంటే ఇస్తానన్నారు. సరే అయితే ఇవ్వండి అని చెప్పేసి కరాచీ నూకది అయితే ఒక గిన్నెడు అయితే పెట్టాను కదా, ఇంకా బియ్యం పిండితో కూడా పెడదామని చెప్పేసి ఇంక బియ్యం పిండితో అయితే తీసుకున్నాను. కొలత ఎలా తీసుకున్నానంటే ఎనిమిది కప్పుల, ఏ కప్పుతో అయితే కొలత పిండి తీసుకున్నానో అదే కప్పుతో ఎనిమిది కప్పులు అయితే నీళ్లు మరగబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకొక కప్పు నీళ్ళు ఏం చేశానంటే పిండిలో వేసుకొని అది లిక్విడ్లా చేస్తున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా పిండి వేసేసామనుకోండి కరాచీ నూకలాగా, అదేమవుతుందంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. అది లిక్విడ్ బాగా ఫామ్ అవ్వదు, వడియాలు పెట్టడానికి వీలుగా ఉండదు అనమాట. ముద్దలు ముద్దల కింద అయిపోతుంది. అందుకని ఏం చేశానంటే నీళ్ళలో కలిపి ఇంక మీరు ఇప్పుడు వీడియోలో చూసారు కదా అలా అయితే వేసేసాను. తర్వాత ఆ వడియాలు పెట్టడానికి ఆ కన్సిస్టెన్సీలో అంటే ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కూడా మరగబెట్టుకుంటున్నాను అనమాట. ఈ వడియాల పిండి ఇలా మరగబెట్టుకున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో అయితే బీట్రూట్ ఉంది. ఆ బీట్రూట్ ఏం చేశానంటే ఒకటే ఉందనమాట. అంటే ఒకసారి ఫ్రై చేసినప్పుడు అది బెండకాయ లోపలికి వెళ్ళిపోయింది, అది కనిపించలేదు. ఇంకా అందుకని అది ఒకటే ఉండిపోయింది అనమాట. ఇంకా ఒకటే ఏం చేశానంటే చెక్కు తీసేసి మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. మిగిలింది ఏం చేశానంటే ఒక గిన్నెలో కొంచెం పిండి అయితే సెపరేట్ చేసుకుని ఆ గిన్నెలో మాత్రమే ఈ బీట్రూట్ ఏదైతే పేస్ట్ చేశానో ఆ పేస్ట్ అంతా కలిపేసుకుని ఫుల్గా లిక్విడ్లా చేసుకున్నాను. అంటే ఇది పూర్తిగా అయితే వడియాల పిండిలా రెడీ అవ్వకుండానే నేను సపరేట్ చేశాను అనమాట. ఎందుకంటే బీట్రూట్ ఇంకా పచ్చి స్మెల్ వస్తుంది కదా, సో పచ్చి స్మెల్ రాకుండా ఉండడం కోసం ఏం చేశానంటే ఇంకొక ఐదు నిమిషాల్లో ఉడికిపోద్ది అనగా అప్పుడు సపరేట్గా గిన్నెలో తీసుకుని పిండి ఆ గిన్నెలో బీ ఈ బీట్రూట్ ఏదైతే ఉందో అది కలిపేసుకుని ఐదు నిమిషాలు మరగబెట్టుకుంటే పిండి అయితే రెడీ అయిపోయింది అనమాట. అంటే కలర్ కలర్గా ఉంటాయి కదా, కొన్ని వడియాలేమో తెల్లగా ఉంటాయి, కొన్ని వడియాలేమో ఇలా బీట్రూట్ కలర్ వస్తాయి కదా. ఇంకా చేసేటప్పుడు గోడ మీద అయితే పడింది అనమాట. అది వెంటనే తీయకపోతే మచ్చల కింద ఉండిపోతాయని వెంటనే అయితే క్లీన్ చేసేస్తాను. ఇవి కలర్ కలర్ కింద ఉంటాయి కదా వడియాలు, తినేటప్పుడు అది పిల్లలకి అట్రాక్ట్గా ఉంటాయి, బాగుంటాయి అని చెప్పేసి ఆ ఐడియా అయితే వచ్చింది. ఇంక వెంటనే ఇంప్లిమెంట్ చేసేసాను అనమాట. ఒక పక్కన ఇంకొక సగం అయితే తెల్ల పిండి అయితే ఉంచాను. ఇంక ఈ రెండు పట్టుకెళ్ళి పైన అయితే వడియాలు వేసుకోవడమే. దీంట్లో మనకు కావాలి అంటే కనుక సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, ఇంకా అదేం వేయలేదు. తర్వాత ఇంకా పైకి వెళ్ళిన తర్వాత సిమెంట్ అది అంటిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకొంచెం బాగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకొక చీరలో వడియాలు ఉన్నాయి కదా, అవి అయితే మా ఇంటికి ఓనర్ అనమాట. ఒకే రోజు పెట్టామని చెప్పాం కదా, ఆవిడ కూడా తీసేసి అయితే ఎండబెట్టేసుకున్నారు. నేనైతే ఆ చివరి చున్నీ ఉంది కదా, ఆ చున్నీలో అయితే ఎండబెట్టుకున్నాను. తర్వాత ఈయనైతే తీసుకొచ్చేయమన్నాను అనమాట. తెల్లటి పిండి తర్వాత బీట్రూట్ వేసాను కదా, రెండు కూడా పిండిలు తీసుకొచ్చేయమన్నాను. ఈయనైతే పైన అయితే తీసుకొచ్చి ఇచ్చేసారు. ఇంక నేనైతే వడియాలు పెట్టడమే అనమాట. మొన్నటిలా కాకుండా ఈరోజు కొంచెం ఎర్లీగా చేశాను అనమాట. ఇంకా అందుకని అక్కి కూడా లేవలేదు. అక్కి లేవముందే పిండి అంతా రెడీ చేసేసుకుని ఈ లోపల పైకి ఇలా వడియాలు కూడా, అంటే పాతగా పెట్టాను కదా ఆ వడియాలు కూడా తీసేసుకుని వచ్చేసరికి ఇంకా వాటర్ అయితే బాయిల్ అయినాయి అనమాట. తర్వాత ఇంకా పిండి అయితే కలిపేసుకుని ఇంకా పైకి అయితే తీసుకొచ్చేయమన్నాను. నేను ఇలా వడియాలు వేస్తుంటే మా ఆయన ఏం చేశారంటే, నేను కిందకి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏం చేశారంటే ఒక గరిటె తీసుకొచ్చారనమాట. అంటే మొన్న వడియాలు పెడుతున్నప్పుడు చెప్పారు కదా లైన్లో వెయ్యాలి అని చెప్పేసి, నేనైతే తిట్టాను, నువ్వు వెయ్యి తెలుస్తుంది అలాగే ఇలాగ అన్నాను కదా అని చెప్పేసి. ఆయన గంట గరిటె తీసుకొచ్చి చూడండి ఇలా లైన్లో అలా వెయ్యాలంట, నేను వేసినవి ఏమో ఇలా ఉన్నాయి, ఈయన వేసినవి ఏమో ఇంక ఇలా ఉన్నాయి అనమాట. లైన్లో ఇలా వేసుకుంటూ వెళ్ళాలంట, నేర్పిస్తున్నారనమాట నాకు. సరే అయితే ఆ గిన్నెలో పిండి అంతా నువ్వే వేసేయని చెప్పేసి అప్పచెప్పేశాను. వేస్తాను, ఇదేం పెద్ద ఇష్యూ ఏంటి అని చెప్పేసి అన్నారు. అది యాక్చువల్గా అయితే కరాచీని ఒక వడియాలు అయితే పెట్టాను కదా, వాటితోనే సరిపెట్టేద్దాం అనుకున్నాను. అయితే వీడు పిండి ఇచ్చేసరికి ఇంకా ఎలాగ మార్నింగ్ పెట్టేస్తే అయిపోతున్నాయి కదా ఈవినింగ్ అని చెప్పేసి ఇంకా అయితే పెట్టేశాను. చూడండి సగం ఏమో కొంచెం డార్క్ కలర్లో ఉన్నాయి, ఇంకొన్ని ఏమో తెల్లగా ఉన్నాయి కదా, అది బీట్రూట్ కలర్ వేసిన వల్ల అలాగైనాయి. అది ఎండిన తర్వాత ఏమైందంటే పెద్ద డిఫరెన్స్లా ఏమనిపించలేదు, మరి వేపిన తర్వాత ఏమైనా డిఫరెన్స్ వస్తుందేమో చూడాలి. ఆదర్శ్ చిన్నప్పుడు అయితే నేను ఎలా వడియాలు పెట్టినప్పుడు ఏం చేశానంటే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ తీసుకొచ్చి వేసాను అనమాట. సగం వీటిలోకేమో గ్రీన్ కలరు, సగం వాటికేమో రెడ్ కలర్ వేసాను. అవి ఫుడ్ కలర్ కాబట్టి ఎక్కువ కలర్ ఉండేదన్నమాట. వేపినా సరే కలర్ పోలేదు, అవి చాలా బాగా కనిపించాయి. కానీ ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కదా. ఇంకా అంత వడియాలు అయితే పెట్టేసిన తర్వాత ఇంక ఇంటి కిందకైతే వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ చేయాలి కదా. నైట్ ఏం చేశానంటే పెసలు నానబెట్టాను అనమాట. యాక్చువల్గా పెసరట్లు వేద్దాం అనుకున్నాను. ఈయన ఏమన్నారంటే బాబా నాకు పెసరట్లు వద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఏం చేశాను, పెసలు కొంచెం గట్టిగా మిక్సీలో రుబ్బేసి దాంట్లోనే అంటే ఆ పెసలు రుబ్బేటప్పుడే పచ్చిమిర్చి అల్లం వేసేసి రుబ్బేసాను అనమాట. ఆ రుబ్బిన తర్వాత ఆ పిండిలోనే ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు, తర్వాత కాస్త ఉప్పు, తిని సోడా కూడా వేసాను. అవి వేసి ఇలాగ చిన్న చిన్న పునుగుల్లో అయితే వేసాను అనమాట. ఇవి తిని సోడా అది వేయడం వల్ల ఏంటంటే గుల్లగా వచ్చాయి అనమాట. ఆయిల్ కూడా పెద్ద అబ్జర్వ్ చేయలేదు, బాగుంది, బాగా వచ్చాయి. నాకు ఇలాంటి వెరైటీ వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే అంటే ఇలాంటి పునుగులు కానీ, లేదంటే బజ్జీలు కానీ, పూరీలు కానీ ఇలాంటివి చేయడం ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టం చేయడం. అయితే నాకు స్కూల్కి వెళ్ళడం వల్ల ఏంటంటే అంత టైం ఉండదన్నమాట చేసే అవన్నీ చేసి కొన్ని అన్నీ. ఇప్పుడు ఒక పని మొదలెట్టామనుకోండి, ఏదో ఒక కొత్త ఐటెం చేసామంటే దానికి సంబంధించిన గిన్నెలు చాలానే అవుతూ ఉంటాయి. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు అవి అన్నీ కుదరదు కదా, మళ్ళీ గిన్నెలన్నీ తోముకోవాలి, అన్నీ చేయాలి. అది ఇంట్లో ఉన్నాం అనుకోండి ఇలాంటివన్నీ చాలా చేయొచ్చు. ఇంకా అందుకని ఇంకా మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎలాగో కుదరదు కదా అని చెప్పేసి ఇంకా సెలవులే కదా ఇప్పుడు అని చెప్పేసి ఇలాగ రకరకాలుగా అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఇది పాత వంటకమే, కొత్తదేం కాదు, కాకపోతే నేను చేయడం అనేది కొత్త అనమాట. ఇంక ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా అక్కి కూడా ఇష్టపడుతుంది అనమాట ఇలాంటి కొత్త కొత్త, అంటే పిల్లలే క్రిస్పీగా చేస్తే అలాగే ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇంకా అలాగైతే నేను ఇలా అయితే చేసేసాను. ఇవి అసలు ఎలా ఉంటాయి అనుకున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇప్పుడు పెసరట్లు అయితే వేస్తాను కానీ ఇలా వేయలేదు నేను. ఒక ఎప్పుడో ఒకసారి వీడియో చూసినట్టు గుర్తు అనమాట, ఇలా పిండి మిగిలిపోతే ఇలా వేయొచ్చు అని చెప్పేసి అన్నారు. ఇంక సర్లే అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చేశాను. చాలా టేస్టీగా ఉందనమాట. అంటే అప్పటికప్పుడు రుబ్బుకున్న పిండి వలన నాకు చాలా కమ్మగా వచ్చాయి. తిని సోడా అది వేయడం వల్ల కూడా గుల్లగా వచ్చాయి అనమాట. దీనిలో కాంబినేషన్ వచ్చేసి టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఆల్రెడీ నిన్న అట్లు వేసినప్పుడు ఏంటంటే పప్పు చట్నీ చేశాను అనమాట. పచ్చిశనగపప్పు పచ్చిమిర్చి వేసిన పప్పు చట్నీ చేశాను. ఇంకా అదైతే ఉంది, ఇంకా దాంతో అయితే కానిచ్చేసాము. ఇది తిన్నప్పుడు ఏమనిపించింది అంటే టమాటా చట్నీ ఉంటే బాగుండేది దీని కాంబినేషన్కి అనిపించింది. ఎందుకంటే టమాటా చట్నీ పుల్లగా ఉంటుంది కదా, ఈ కమ్మదనానికి ఆ పుల్లదనానికి బాగుంటుంది. ఈసారి చేసినప్పుడు అలా అయితే చేయాలి. ఇంకా ఇదైతే నిన్నటి vlog అనమాట. ఈ రోజు మార్నింగ్ అయితే ఏం చేశానంటే ఆదర్శం తీసుకొద్దామని చెప్పేసి నేనైతే ఊరైతే బయలుదేరాను అనమాట. ఇది మా ఊరు మండపేట బస్ స్టాండ్. అండ్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనే మార్నింగ్ మార్నింగ్ అయితే ప్రయాణం పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.